శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం బాసర. వేదమాత అయిన జ్ఞాన సరస్వతి సాకారముగా పవిత్ర భారతావనిలో ఆంధ్రదేశమున వ్యాసపురిలో దర్శనమిచ్చుచున్నది. ఈ వ్యాసపురినే బాసర, వాసర అని పిలుచుచున్నాము. సత్యవతీ తనయుడైన బాదరాయణ మహర్షి అనంతములైన వేదములను ఋగ్, యజుస్సామ అథర్వణములుగా విభజించి వేదవ్యాసుడను నామమును పొందినాడు. సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపుడైన వ్యాసుడు సమస్త తీర్థములను సేవించుచు మానసిక ప్రశాంతత లభింపక గోదావరి నదీ తీరమున గల సరోవరమును చేరి సరస్వతీ నిలయమైన సరోవరమున స్నానమాచరించి దేవి ఆలయమును ప్రవేశించి శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని బహువిధముల స్తోత్రము చేసెను. వ్యాసుని స్తుతికి ప్రసన్నురాలైన అమ్మవారు ప్రత్యక్షమై వ్యాసునికి సరస్వతీ సాయుధ్యము ముక్తి లభింపగలవని అనుగ్రహించెను. వ్యాసుడి క్షేత్రమును నివసించి తపమాచరించి తరించిన కారణముగా ఈ ప్రాంతము వ్యాసపురిగా ప్రసిద్ధి చెందినది. కాలాంతరమున లీలా వినోది అయిన అమ్మవారు అంతర్ధానమైనప్పుడు అజ్ఞాన అమిరాత వృత్తమైన లోకమును ఉద్ధరించుటకు సరస్వతీదేవి ఆజ్ఞానుసారముగా గోదావరి నది నుండి 3 ముష్టి ప్రమాణములు ఇసుకను తెచ్చి సర్వాంగ సుందరముగా దేవిని తీర్చిదిద్ది ప్రతిష్ఠించినది కూడా వ్యాసుడే అగుట వలన వ్యాసపురి అను సార్థక నామమీ ప్రాంతమును లభించినది. వేదమాత అయిన సరస్వతి సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపుడైన వేదవ్యాసుడు పవిత్ర గోదావరి నదీ తీరము ఈ మూడు విశేషముల వలన ఈ క్షేత్రము వేద నిలయమై శోభిల్లుచున్నది. పవిత్ర గోదావరి తీర ప్రాంతములో వెలసిన అందరికీ తెలియని ప్రముఖ అనఘదత్త క్షేత్రం. ఎటు చూచినా కనువిందు చేసే ఔదుంబర వృక్షాలతో basar ఒక గొప్ప దత్తధామాన్ని తలపిస్తుంది.
అందరికీ సుపరిచితమైన శ్రీ మహాజ్ఞాన సరస్వతి మాతా క్షేత్రం basar. అదే విధంగా అందరికీ తెలియని శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి క్షేత్రం కూడా ఈ విధంగా basar సరస్వతి ద్వయ క్షేత్రంగా భాసిల్లుతోంది. బాసరలో మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి మాతలు కొలువు తీరి ఉన్నారు. ఈ ముగ్గురి అమ్మల కలయికే అనఘాలక్ష్మి. అందువల్లనే basar క్షేత్రం ఒక గొప్ప దత్తక్షేత్రము మరియు సరస్వతి ద్వయ క్షేత్రం. బ్రహ్మాది దేవతలు ప్రతిరోజు వచ్చి సేవించేవారు. ఒకనాడు సరస్వతీదేవి తన మహిమను ప్రకటించేందుకు ఆలయం నుండి అంతర్ధానమైంది. అప్పుడు శబ్దస్వరూపిణి అయిన అమ్మవారి అంతర్ధాన ఫలితంగా లోకం మొత్తం మూగబోయింది. మహర్షులు, దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వచ్చి జ్ఞాన సరస్వతి అంతర్ధానం గురించి మూగసైగలతో వివరించారు. బ్రహ్మదేవ, శబ్దస్వరూపిణి అనుగ్రహం పొందేందుకు మార్గం సూచించు అని మూగసైగలతో వేడుకున్నారు. వారి ప్రార్థన మేరకు బ్రహ్మదేవుడు వేదవ్యాసుని వలన సరస్వతీదేవి తిరిగి వస్తుందని చెప్పి వారిని వ్యాసమహాముని దగ్గరికి వెళ్ళమని ఆజ్ఞాపించారు. దేవతలు, మహర్షులు వేదవ్యాసుని వద్దకు వెళ్ళారు. వారిని చూసిన వేదవ్యాసుడు వారి మనోభావం గ్రహించి నిశ్చల చిత్తంతో జ్ఞాన సరస్వతిని ధ్యానించాడు. సరస్వతీదేవి అనుగ్రహించి వ్యాసునితో, ఓ వ్యాస మహాముని, నీవు చేసిన స్తోత్రంతో ప్రసన్నురాలినయ్యాను. నా అనుగ్రహం వలన నీ కోరికలన్నీ నెరవేరగలవు. నీవు వాసర నగరంలో ఒక నా సైకత విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించు. నన్ను ప్రతిష్ఠించగల శక్తి నీకు మాత్రమే అనుగ్రహిస్తున్నాను అని పలికింది. వ్యాసమహాముని సమస్త ఋషిగణముతో, దేవతా సమూహముతో గోదావరి నదీ తీరం చేరి గౌతమి నదిలో స్నానమాచరించి నదిలో నుండి 3 గుప్పెళ్ళు ముష్టిత్రయ ప్రమాణం ఇసుక తెచ్చి ముగ్గురు దేవతామూర్తులను మహాజ్ఞాన సరస్వతి, మహాలక్ష్మి మరియు మహాకాళిని ప్రతిష్ఠించాడు. సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని వ్యాసుడు పునఃప్రతిష్ఠించిన కారణం చేత ఇక్కడ సరస్వతీదేవిని వ్యాసుడే ప్రతిష్ఠించినట్లయింది.
అది ఆ తల్లి ఆజ్ఞ. జ్ఞాన సరస్వతీదేవి బాసర క్షేత్రంలో ద్వాపరయుగంలో మాఘమాస శుక్లపంచమి మూలా నక్షత్రం రోజున శుక్రవారం నాడు గోదావరి పుష్కరాలు జరుగుతుండగా వ్యాసమహర్షి వారిచే ఐం బీజాక్షరయుతంగా సైకత విగ్రహంగా ఇసుక విగ్రహం ప్రతిష్ఠించబడింది. అందువల్లనే బాసరకు గల పూర్వనామం పుష్కర పీఠికాపురం. వ్యాసుడు విగ్రహం ప్రతిష్ఠించిన కారణంగా ఈ క్షేత్రానికి వ్యాసపురి అనే పేరు స్థిరపడింది. అదే కాలక్రమేణా బాసరగా మారింది.